Good morning sir, welcome back to my channel. So ఈరోజు టాపిక్ ఏంటంటే వెస్టీజ్ అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంది, వెస్టీజ్ అగ్రికల్చర్ ప్రొడక్ట్ ఉపయోగించుకొని రైతుకు మన దగ్గర ఉన్న అవకాశాన్ని, మన వెస్టీజ్ కంపెనీ కల్పించిన అవకాశాన్ని రైతుకు ఎలా ఉపయోగించాలో మనం షేర్ చేయొచ్చు. ఒక రైతు ఏమని కోరుకుంటాడు ఈరోజు అంటే తన దిగుబడి బాగా రావాలని కోరుకుంటాడు. ఓకే, రైతు యొక్క ఆలోచన ఏంది? వ్యవసాయం ఎందుకు చేస్తుండు?
దిగుబడి
వ్యవసాయం ఎందుకు చేస్తుండు? ఓన్లీ మనకు దిగుబడి వస్తే, దాంతో డబ్బులు వస్తే మన ఫ్యామిలీని హ్యాపీగా చూసుకోవచ్చు అనేది. అది కూడా ఒక వ్యాపారమే అండి. వ్యవసాయం అనగానే మీరు ఏదో అనుకోదు, అది కూడా ఒక వ్యాపారమే. సార్ ఇంత పెద్ద పెట్టుబడి పెట్టి ఇక్కడ ఫెట్ల దీన్ని ఏమంటాం సార్, ఫామ్ ఫండా,
Farm house, poly house.
వాళ్ళు కావచ్చు.
poly house, right. Poly house చేసింది ఎందుకు? సో ఇక్కడ వచ్చే లాభాన్ని ద్వారా మనం ముందుకెళ్ళాలని, ఒక జీవితంలో ముందుకెళ్ళాలని ఒక ఆలోచనతో ఇంత కష్టపడి ఇంతంతా చేయడం జరిగింది. సో ఏమంటున్నా అంటే ప్రతి రైతు యొక్క ఆలోచన విధానం అదే. ఈవెన్ మనం వెస్టీజ్లో స్టార్ట్ అయ్యాము ఎందుకు? ఇలా వెస్టీజ్ ఎందుకు స్టార్ట్ అయినా? మీరు ఏదో పని చేసారు, ఎందుకు చేసి, దేనికోసం చేస్తున్నాం? డబ్బు కోసమే. ప్రతి ఒక్కరం కూడా డబ్బులు సంపాదించుకొని మన యొక్క ముందుకు జీవితంలో ముందుకు వెళ్ళడానికి, మన మన పిల్లలకు మంచి లైఫ్ ఇవ్వడానికి, మనం కూడా మంచి లైఫ్ లీడ్ చేయడానికి, సమాజంలో అందరిలాగా మనం కూడా ముందు ఉన్నతంగా ఉండాలని ఒక ఆలోచనతో మనం ఏదో పని చేస్తున్నాం. సరే, ఇప్పటిదాకా ఏమైతే చేసినాం చేసినాం. సో ఇప్పటి నుంచి మేమేమంటున్నామంటే మన దగ్గర ఒక అవకాశం వచ్చింది. సో ఇప్పటివరకు ఏదే పని చేసినామంటే ఎందుకు అర్థం, ఏమర్థం అంటే ఇప్పటిదాకా చేసిన తప్పని కాదు. సో ఇప్పటిదాకా చేసిన తప్పు కాదు, ఇప్పుడు చేయాల్సింది కరెక్టే కానీ కాదు. ఇప్పటిదాకా ఏమేమో చేసినామంటే దానికి మనకు ఒక అవకాశం ఉండాలి ఉందనుకుని చేసినాం. సో అలా ఇప్పుడు మనం ఎందుకు మనం ఆలోచన మార్చుకుందామని చెప్తామంటే దానికంటే ఇది బెటర్గా ఉంటే, అంటే ఇంతకుముందు చేసిన పని కంటే దీనిలో మంచి రిజల్ట్స్ వచ్చింటే మనం మార్చుకుంటే తప్పలేదు కదా.
అవును సార్.
ఒకప్పుడు లైబాయ్ వాడేటాం సార్, ఇప్పుడు ఏం వాడుతున్నాం?
ఫోన్ వాడుతున్నాం
లైబాయ్ సబ్బు వాడుతున్నాం స్నానానికి. ఇప్పుడు ఎందుకు మరి సంతూరు వాడమని ఎవరు చెప్పారు మీకు?
ఇప్పుడు, సంతూర్ వాడతాం. బెటర్ అంతే.
కొంచెం బెటర్ అనిపించింది, దానికంటే కొంచెం అప్డేట్ అనిపించింది, వాడినాం.
అట్లా
అదేవిధంగా ఇప్పటివరకు మనం చేసిన పని కంటే మనం ఇప్పుడు చేయాల్సిన పని ఒక అప్డేటెడ్గా ఉంటే, ఇంతకుముందు డబ్బులు పంపాలంటే ఏం చేసేవాళ్ళం? ఒక ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ డబ్బులు పంపించాలి ఒక ఫ్రెండ్కి, ఏం చేసేవాళ్ళం?
బ్యాంక్ వెళ్ళి ఫోన్పే, గూగుల్ పే అన్నీ
బ్యాంక్. ఇప్పుడు ఏం చేస్తున్నాం?
గూగుల్ పే, పేమెంట్
ఎందుకు గూగుల్ పే ద్వారా కూడా అవుతుంది అదే పని, తక్కువ టైంలో అవుతుంది, షార్ట్ టైంలో అవుతుంది, ఈజీ అవుతుంది.
అవుతుంది. అదే తక్కువ టైంలో ఈజీ అవుతుంది.
అట్లా ఫాస్ట్ అయింది
ఎందుకు మన బెటర్ కోసం మనం కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇది కూడా ఈ అవకాశం మీకు బెటర్ అని మేము అనుకుంటున్నాం. ఎందుకు మాకు బెటర్ అనిపిస్తుంది కాబట్టి మీకు కూడా బెటర్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని జాగ్రత్తగా వినండి. సో ఈ అవకాశంలో ఏంటంటే రైతు కోసం మనం సపరేట్గా మనం ఏం మాట్లాడుతుంది, ఈ వెస్టీజ్ అగ్రి ట్రైనింగ్. అగ్రి ట్రైనింగ్ ఎందుకన్నా అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ కేటగిరీ మన కంపెనీలో ఉంది కాబట్టి అగ్రి ట్రైనింగ్ అనేది మనం ప్లాన్ చేసుకున్నాం. సో అగ్రి ట్రైనింగ్లో రైతు కావాల్సిన దిగుబడి కోసం ఆయన ఏమేం చేస్తుండంటే చాలా ప్రయాసపడి ఏదో చేసి పంట అయితే పండిస్తుండు. కానీ ఈరోజు సరైన దిగుబడి ఎందుకు వస్తలేదు రైతుకు? మీకు ఏమైనా ఐడియా ఉందా?
సార్.
ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడున్న రైతుకు ఏమైనా తేడాలు చెప్పగలుగుతారా మీరు?
అప్పుడు మూగ వాళ్ళు ఉండ్రి, జర మామూలుగా పంటలు దిగుబడి అంత తక్కువ ఉంటుండే.
నాలెడ్జ్ తక్కువ ఉంటుంట్లా అప్పుడు ఎరువులు ఉండకుండే కదా సార్.
మైండ్ అప్పుడేమో ఎరువులు ఎక్కువ వేస్తుర్రు, ఇప్పుడేమో మందులు వేస్తుర్రు కదా, అందువల్ల
కెమికల్ ఎరువులు ఇప్పుడు సౌకర్యం.
ఇప్పుడు లాభం ఆ టైంలో లాభం ఉందా రైతుకి, ఈ టైంలో లాభం ఉందా సార్?
లాభం ఆ టైంలో లాభం ఆ టైంలో
ఈ టైంలో
ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మీరు చెప్పచ్చు, ఎవరైనా మాట్లాడచ్చు, అందరూ మాట్లాడచ్చు. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వ్యవసాయంలో లాభం ఉందా రైతుకి, ఇప్పుడు లాభం ఉందా?
ఇప్పుడే లాభం ఉంది సార్.
Five ఇప్పుడు లాభం కంటే లాసే లా ఇప్పుడు మా పెట్టుబడి ఎక్కువ అవుతుంది సార్.
లాభం కానీ
లాస్ సైడ్ వస్తలేదు,
అంతే, పెట్టుబడి ఎక్కువ ఉంది.
లాభం ఎక్కువ లేదు సార్, కాకపోతే పెట్టుబడి
దిగుబడి
చూస్తున్నారు, ఏదైనా చేసే ఏదైనా ప్రయత్నం చేస్తారు కానీ దిగుబడి కోసానికే చూస్తున్నారు.
దానికి సేమ్ ఉన్నది.
ఫైనల్గా ఏమవుతుంది?
ఫైనల్గా నష్టపోతున్నారు, నష్టపోతున్నారు,
దిగుబడి తగ్గుతుంది.
అప్పుడు ఏంటంటే ఎరువుల నుండి అమౌంట్ మనకు తక్కువ అవుతుండే
నష్టపోతున్నారు అట్లా.
ఎస్, ఓకే.
దిగుబడి కూడా. బట్ ఏంటంటే అది ఎరువుల ప్రభావం వల్ల అమ్- దాన్ని ఏమంటారు, దాన్ని పంట అనేది దిగుబడి ఎక్కువ వస్తుంది కావచ్చు, అంతే.
సో ఇప్పుడు రైతు ఎదుర్కొన్న సమస్యలు మెయిన్గా మీకేమైనా చెప్పగలుగుతారా? ఇప్పుడున్న పరిస్థితులు రైతు ఏమైనా సమస్యలు ఎదుర్కొంటున్నారు అంటే మెయిన్ రైతుకు దిగుబడి రావడానికి ప్రధాన కారణాలు అంటే దిగుబడి తగ్గడానికి కానీ పెరగడానికి కానీ, దిగుబడి తగ్గడానికి కానీ పెరగడానికి రీజన్స్ ఏముందంటే ఐదు ప్రధాన కారణాలు ఉన్నాయి సార్.
ఆ.
ఫస్ట్ ఒకటి ఏంటంటే సీడ్స్ అండి.
ఓకే.
సీడ్ మంచిది లేదనుకోండి, మనం పెట్టిన సీడు మంచిది లేకుంటే పంట వస్తుందా సార్?
ఆ. రాదు.
అలా
ఈ సీడ్ రైతు తయారు చేసుకుంటేనా బయట వాళ్ళు తయారు చేస్తుర్రా?
బయట వాళ్ళే.
బయట వాళ్ళే.
ఒకటి. రెండవది సాయిల్. మన తాత ఇచ్చిన సాయిల్ ఎలాంటిదో మా దాన్ని బట్టి పంట వస్తుంది.
ఓకే.
ఓకే, మీకు నల్ల రేగడి ఇస్తే మంచి పంట వస్తుంది. అదే మన సౌడు భూమి ఇస్తే పంట తక్కువ
దుబ్బ దుబ్బ లాంటిది
రేగడి
వస్తుంది.
రేగడి దుబ్బ ఉంటుంది.
రేగడి దుబ్బ అని ఉంటుంది.
అంటే మనకు దిగుబడి మీద ఏమేమి ప్రభావం చూపిస్తుందో మీకు చెప్తున్నాను.
అవు.
తర్వాత ఏంటంటే వెదర్ అండి. మంచి సీడే ఉంది, మంచి సాయిల్ ఉంది, కానీ వెదర్ సపోర్ట్ లేదు, అప్పుడైనా పంట వస్తుందా?
అవు.
లాస్ట్ టైం ఏమైంది మొన్నటిసారి వర్షాకాలం పంట ఏమైపోయింది?
రాదు. అవు.
వర్షాలు ఎక్కువై
ఎక్కువ అవి కూడా ప్రాబ్లం కరెక్ట్.
పూత
ఒక్కోసారి ఇప్పుడు యాసింగ్ కూడా ఒడ్లు బాగానే పండుతాయి, టైంకు రాళ్ళ వాన పడుతుంది.
అవును,
అట్లా పోతుంది, వేస్ట్ అవుతుంది.
చూసినాం కదా మనం అన్ని ఎక్స్పీరియన్స్ చేసినాం. ఒకసారి ఇట్లాంటి వెదర్ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. అంటే ఒక్కోసారి తెగుళ్ళు బాగా వస్తాయి, ఒకసారి ఎంత మంచి వరేసినా కూడా దానికి ఏదో ఉన్న మనం ఏమంటాం సుడిదోమ.
చూద్దాం.
సుడిదోమ ఐడియా ఉందా మీకు?
ఓకే.
సుడిదోమ తగిలి మన కంట కరెక్ట్ టైం కోసే టైంకి మొత్తం పోతుంది, స్మాష్ అయిపోతుంది.
అవును,
ఎకరానికి ఐదు బస్తాలు కూడా వెళ్ళిన రోజులు లేవు,
దోమపోటు లైట్.
నో
ముప్పై నలభై బస్తాలు వెళ్ళే కాడ ఐదు బస్తాలు కూడా వెళ్ళిన రోజులు ఉన్నాయి.
అవును.
ఇదంతా దేని మీద డిపెండ్ అవుతుంది?
Weather వెదర్
weather మీద.
వెదర్. ఇప్పుడు ఏమైందంటే ఒకప్పుడు ఎండాకాలంలో ఎండ, వానకాలంలో వాన, చలికాలంలో చలి పెట్టేది.
అవును.
ఇప్పుడు మొన్నదాకా నేను ఉడకపోసిన ఇప్పుడు చలి పెడుతుంది.
అవును.
చలి పోయింది అనుకున్నప్పుడు మళ్ళీ చలి స్టార్ట్ అయింది.
ఈ నెల
అంటే ఇప్పుడు ఏమైందంటే మనం ప్రకృతి వ్యతిరేకంగా కొన్ని పనులు చేసినాం అనమాట.
అట్లా ఉల్టాయి
మనం అంటే మనం కాదు, జనాలు అంతా కలిపి
జనాలు అంతగా
ఉల్టాయి
మనం ఎంత ఉల్టా పని చేసినప్పుడు ఏమైందంటే దానికి ఉల్టా ఉల్టా మనకు వచ్చింది.
అట్లా.
ఒరే అయ్యే టైంకి వాన పడుతుంది, నాటే మనం విత్తనం పెట్టే టైంకి వాన పడది, రోహిణి మృగశిరలో వాన పడది,
అవును. అవును, ఆ టైం పడదు. మనం ఇష్టం ఉన్నప్పుడు పడదు, దాని ఇష్టంతో.
మన పంట వచ్చినాక పత్తి ఏరే టైం వాన పడుతుంది.
అవును, ఖరాబ్ కానీ.
అంటే మనకి ఏమైందంటే మన ప్రకృతి వ్యతిరేకంగా కొన్ని చేసినందువల్ల ప్రకృతి కూడా వ్యతిరేకమైన రిజల్ట్స్ మనకి ఇస్తుంది. ఇది ఉన్నదే, ఇది నేచురల్ నేచురల్ పద్ధతి అనమాట అది. అంటే వెదర్ అనేది మన చేతుల్లో ఉందా?
లేదు
లేదు, ఏది లేదు.
ఇది కూడా దిగుబడి మీద ప్రభావం చూపిస్తా లేదా?
చూపిస్తాం.
అవును.
చాలా
ఇది చాలా మెస్ట్ అండ్ should అనమాట.
అది మెయిన్.
ఫస్ట్ పర్సెంట్ అదే
మూడవది ఇంకోటి ఏంటంటే మెయింటెనెన్స్ సార్. కొందరు రైతు కొందరు రైతులు ఉంటారు, మన రైతులు నెలకు నాటేసి ఉంటే రెండు నెలలకు నాటుతారు వరి, పండుతుందా?
మనం మెయింటెనెన్స్ చేసేది. మెయింటెనెన్స్ లేట్గా చేస్తే
పత్తి టైం పెట్టి టైం కలుపు తీస్తే మంచిగా ఎదుగుతుంది పత్తి.
మంచిగా పెరుగుతుంది.
ఇవాళ కాల్చే పత్తిని ఒక నెల రోజులు ఆయన అనుకోండి, పత్తి కిందికి ఆ గడ్డి మీదకి అవుతుంది,
నెల కాదు సార్, వారం వారం దాటదు ఇక.
ఒక వారం
వారం దాటు.
అయిపోయా.
మళ్ళా వారం దాటదు.
ఇది దీన్ని ఏమంటాం మనం? ఇవాళ యూరియా వెళ్దాం అనుకుంటాడు, ఎటో పోతాడు, ఫంక్షన్ ఉంటుంది, లేకపోతే ఫ్రెండ్ వెళ్తాను, మళ్ళీ వారం రోజుల దాకా అడ్డంకలు పోడు, చేంజ్ అయిపోతుంది.
మెయింటెనెన్స్ చేయాలి, మెయింటెనెన్స్ చేయాలి.
పక్క రైతుకి ఈ రైతుకు డిఫరెంట్ అనేది ఒక కనీసం రెండు బస్తాలు డిఫరెంట్ వస్తుంది.
ఆ,
చిన్న మిస్టేకే రెండు బస్తాలు డిఫరెంట్ వస్తుంది. ఈరోజు దున్నామనుకో దున్నకపోతే అది గట్టిగా అయిపోతుంది, మళ్ళీ వాన పడదాకా.
లేట్ అవుతుంది, లేట్ అవుతుంది.
ఇవన్నీ కూడా యాజమాన్య పద్ధతి అంటాం.
అవు,
మెయింటెనెన్స్.
సో ఇప్పుడు సీడ్ మంచిగా దొరికింది, సాయిల్ బాగుంది, వెదర్ సపోర్ట్ ఇచ్చింది, మెయింటెనెన్స్ బాగానే చేశారు, అయినా పంట బాగానే వచ్చింది.
అవు.
ఇప్పుడు మళ్ళీ ఒకటి ప్రభావం ఏం చూపిస్తుంది మీ మీద అంటే ధర.
ధర
రేటు.
ఇప్పుడు ఏమన్నా ఎవరికన్నా టమాటా ఏ ఎంత ఏ టైంలో ఎంత కిలో ఉంటే ఎవరైనా చెప్పగలుగుతారా?
చెప్పలేము ధర.
ఏ రైతు కూడా నాకు ఖచ్చితంగా ఈ పంట ఈ ఏ కిలో ఈ ధరకు అమ్మగలుగుతా అని చెప్పలేడు.
లేదు సార్, లేదు లేదు
అంటే ఇన్ని సమస్యల మధ్యలో రైతుకు దిగుబడి వస్తుందని గ్యారంటీ ఏమైనా ఉందా?
లేదు,
నమ్మకం లేదు.
ఇంతవరకు గ్యారంటీ నాకు దిగుబడి వస్తుందా అని మనం ఎవరైనా రైతు చెప్పగలుగుతా, గుండె మీద చేసుకుని ఈ సంవత్సరం నేను ఇంత పంట తీస్తా ఎందుకు చెప్పగలుగుతాడు. కానీ ఇది ఇన్ని కారణాలు మధ్యలో ఉన్నాయి, ఇవన్నీ అడ్డం వస్తున్నాయి మనకు, అడ్డంకులు అనమాట.
మరి
ఇవన్నీ ఇవన్నీ కూడా మనం చేతిలో లేని పనులు. ఇవన్నీ రైతు మనం ధర మనం నిర్ణయించలేం, వెదర్ మనం అయితే కంట్రోల్ చేయలేం, సాయిల్ మనకి ఏదైతే ఉందో దానికి అనుకూలంగానే మనం మార్చుకోవాలి తప్ప ఇంకేం చేయలేం, దాన్ని మార్చలేం.
అంతే.
అదేవిధంగా సీడ్ కూడా వాడు ఏ సీడ్ ఇచ్చినా మనకే తెలియదు,
అవును.
ఇక మనం ఏం చేస్తాం?
మీద ప్యాకెట్ ఒకటి లోపట.
వాడు ఇచ్చింది తీసుకొస్తాం, వాడు ఇచ్చింది చేస్తాం.
ఈవెన్ మీరు బయట మార్కెట్లో పల్లి నూనె కొంటే పల్లీల బొమ్మ ఉంటే కానీ పల్లి నూనె ఉండదు. అట్లనే ప్రతిదీ కూడా ఏమైందంటే ఈరోజు గవర్నమెంట్ చేతిలో కూడా లేదు, ఒక్కొక్క కంపెనీలు అట్లా తయారనమాట. ఇది ఒక మాఫియా లాగా తయారై రైతులకు చాలా నష్టాలు మిగులుస్తుంది అన్నమాట. ఇన్ని ఇన్ని కారణాల వల్లనే ఈరోజు రైతు ముందుకు వెళ్ళలేకపోతుండు. కానీ ఇక్కడ మీకు ఒక అవకాశం ఏముందండి, మన కంపెనీ ద్వారా ఒక అవకాశం ఏముంది అంటే మనం వాడే ఎరువులు సార్. సో ప్రతి ఎకరానికి రైతు ఎన్నో కొన్ని ఎరువులు అయితే వాడాలా లేదా?
వాడాలి
సో ఒక ఎకరం పంటకు ఎంత పెట్టుబడి వస్తుంది ఎరువుల మీద మీరు చెప్పండి, ఏమైనా ఐడియా ఉందా?
ఎరువుల మీద.
ఒక ఎకరం పంట పండియాలంటే ఎరువుల కోసం డిఏపి, యూరియా, పొటాషు, చెట్టు పెరగడానికి మందు కొడతాం, పూత మందు కొడతాం, తాలుపోకుండా పొటాష్ చల్లుతాం, రకరకాల మందులు మనం దంటు కూరలు వాడతాం.
బీజ్ బీజ్. ఓకే.
ఇలాంటి వాటి కోసం ఎంత ఖర్చు అవుతుంది ఒక ఎకరానికి?
మినిమం ఒక ఎకరాకు పదివేలు,
ఒక ఎకరం అంటే పదివేలు అయితే
ఒక పదివేలు.
పది పన్నెండు.
పదివేలు
పదివేలు తీసుకుందాం సార్, ఒక ఒక్కోసారి ఎక్కువ కూడా అవుతాయి, కానీ పదివేలు అయితే తీసుకుందాం.
గట్ల.
పదివేలు
అదే మీరు కూరగాయల తోట అయితే ఇరవై వేల వరకు కూడా పోతుంది, ముప్పై వేలు కూడా పోతుంది, కానీ ఒక పదివేలు అయితే మినిమం.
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 సో ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఇక్కడ ఏంటంటే, మనం మాట్లాడాల్సింది ఏంటంటే, మనం మాట్లాడాల్సిన టాపిక్ ఏంటంటే రైతు కోసం ఫస్ట్ సమస్యలు అండి. అంటే రైతు ఎదుర్కొంటున్న రైతు సమస్యలు.
ఫస్ట్ రైతు, ఫస్ట్ రైతు.
రెండోది ఏంటిది? పెట్టుబడి, దిగుబడి, ఇంతే కదా. మూడో పాయింట్ ఏంటంటే మన దగ్గర ఉన్న అవకాశం. ఈ మూడు పాయింట్లను బేసిక్గా మన యొక్క వెస్టీజ్ అవకాశాన్ని వాళ్ళకి షేర్ చేస్తాం. ఓకే, ఫస్ట్ సమస్యలు ఏందో తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఏం మాట్లాడుతున్నాం?
సమస్యలు.
పెట్టుబడి, దిగుబడి.
సారీ.
సమస్యలు అయిపోయింది, పెట్టుబడి, దిగుబడి. సో రైతు ఎంత పెట్టుబడి పెడుతుండు, ఎంత దిగుబడి వస్తుంది అనే దాని మీద మన టాపిక్ మాట్లాడితే, పెట్టుబడి మీరు చెప్పగలిగారు, ఇప్పుడు దిగుబడి చెప్పగలుగుతారా?
పదివేలు పెడుతుంది అట్లా. చెప్పలేము. చెప్పాలంటే దానికి
ఇదేమో పెట్టుబడి, ఇదేమో దిగుబడి. సో పెట్టుబడి చెప్పగలుగుతున్నాం కానీ దిగుబడి చెప్పలేకపోతున్నాం. ఎందుకు? దానికి రీజన్స్ ఇవి ఉన్నాయి అనమాట.
అట్లా ప్రాబ్లమ్స్ ఉన్నాయి
కాబట్టి చెప్పలేకపోతున్నాం, ఇంకేం లేదు మళ్ళీ ఇలా. సో ఇప్పుడు నేనేమంటున్నా అంటే, అదే పదివేల ఎరువు ఒక రైతు ఎక్కడి నుంచి తీసుకుంటాడండి ఇప్పటిదాకా?
ఫర్టిలైజర్
రైతు మిత్ర అవి
ఏదో ఒక ఫెర్టిలైజర్ షాప్లో నుంచి తీసుకుంటాడు.
ఏదో ఒకటి ఇక రెండుట్లా.
కానీ ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే మనం పెట్టే పెట్టుబడి దిగుబడి ఎంతమని చెప్పలేము, కానీ మనం పెట్టే పెట్టుబడిలో ఆయన రాబడి ఎంతో చెప్పగలుగుతాడు.
చెప్పలేము.
ఆ!
Yes sir no?
Yes.
నిజమా కాదా? ఎంత ఉంటుందండి యావరేజ్గా మీ మీ తెలిసిన కాడికి?
ఓ పదివేలు.
పదివేల ఎరువులు మనం కొన్నాం సార్ ఒక ఫెర్టిలైజర్ షాప్, ఎంత లాభం ఉండొచ్చు మేబీ?
ఓకే. మినిమమ్ ఇరవై, ముప్పై వేలు ఉంటది.
సార్ పదివేలే మనం కొన్నాం, ఆయనకి ఇరవై ముప్పై ఎట్లా వస్తుంది?
ఆ! సారీ సారీ ఆయనకు ఉండొచ్చు ఒక రెండు, మూడు వేలు.
ఆయనకి
ఓకే, ఒక రెండు వేలు అయితే గ్యారంటీడ్.
రెండు వేలు ఉంటాయి, గ్యారంటీ ఉంటాయి.
ఆ!
అంటే ఎంత పర్సెంట్ ఉంది?
ఓ twenty percent
Twenty percent sir. మనం వాడే ఎరువు మీదేమో మనకి ఎంత దిగుబడి తెలియదు, మనమే కష్టపడతాం, మనమే ఖర్చు పెడతాం, మనమే దానికోసం వెయిట్ చేస్తాం, చాలా రోజులు కూడా ఆగుతాం పెట్టుబడి పెట్టి.
హ్మ్.
కానీ ఇమ్మీడియట్గా మీరు పెట్టిన పెట్టుబడి మీద ఆయన దిగుబడి ట్వంటీ పర్సెంట్.
ట్వంటీ పర్సెంట్
ఇప్పుడు అర్థమైందా సార్ పాయింట్? మన ఏందో మనం చెప్పలేకపోతున్నాం, కానీ మనం పెట్టే ఖర్చు మీద వాడిని వాడిని రాబడి చెప్పగలుగుతాడు. ఇప్పుడు మనమే మన కంపెనీ ఏమంటుందంటే ఇదే అవకాశాన్ని మీరు తీసుకోండి, ఈ అవకాశాన్ని మీరు తీసుకోండి.
ఆ! అట్లా. మీకే పెరుగుతది. మీకు ట్వంటీ పర్సెంట్ మీకే వస్తది కదా!
ఎలా? ఇదే ఎరువులను ఫెర్టిలైజర్ షాప్లో కాకుండా మన వెస్టీ నుంచి వాడండి.
మనం
అట్లా.
ఇవే ఎరువులు మా దగ్గర కూడా ఉన్నాయి, అవే ఎరువులు మా దగ్గర కూడా ఉన్నాయి.
అవు.
సో కాకపోతే ఏంటంటే ఫెర్టిలైజర్ షాప్ వాళ్ళు ఉండేదేమో వేరే సిస్టమ్. ఏ సిస్టమ్? కంపెనీలో తయారైన వస్తువు నాలుగైదు చేతులు మారిందా కానీ మనకు రాదు అది.
హ్మ్.
దానివల్ల ఏమవుతుంది, మధ్యవర్తులకు ఒక లాభం అనేది పోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక పదివేల ఎరువులు కనుక వాడితే మీరు ఫెర్టిలైజర్ షాప్ నుంచి తీసుకుంటారు సార్.
ఆ! ఓకే.
ఫెర్టిలైజర్ షాప్ షాప్లో తయారు చేస్తాడు ఎరువులను, వాడు ఒక హోల్సేల్ షాప్లో తీసుకుంటాడు.
కంపెనీ
వీడేం చేస్తాడు, ఒక డీలర్ దగ్గర తీసుకుంటాడు, వీడు ఒక డిస్ట్రిబ్యూటర్, ఇక్కడ కంపెనీ. ఇప్పుడు మన డూపాంట్ పటేల్ అనేది ఇక్కడ తయారవుతుంది సార్.
హ్మ్.
ఇక్కడ నుంచి మన దగ్గర రావడానికి కనీసం నాలుగు చేతులు మారుతాయి. ఇంకా మధ్యలో ఒక సెక్టార్ ఉంటుంది. డూపాంట్ పటేల్ వాడితే బాగా పిలుపులు వస్తుంది, అడ్వర్టైజ్మెంట్ చేస్తారు హీరోలు. హీరోకు పంటకి ఏమైనా సంబంధం ఉందా? వానికి తెలుసా అసలు ఏం పడతారు ఇలా?
వానికి ఏం పట్ల అది తినే తప్ప
వానికి వ్యవసాయం గురించి ఏమైనా అవగాహన ఉందా? అయినా కూడా ఏంటంటే వాళ్ళకున్న నేమ్ ఫేమ్ను ఉపయోగించుకొని మనల్ని కన్వర్ట్ చేయడానికి, మన యొక్క ఆలోచన మారడానికి వాళ్ళు రకరకాల అడ్వర్టైజ్మెంట్ ద్వారా ఒక సిస్టమ్ అనేది పనిచేస్తుంది అనమాట.
అట్లా.
ఈ సిస్టమ్ ద్వారా మీకు తెలుసో తెలియదో పదివేల ఎరువులు మనం వాడితే, మనం పదివేల ఎరువులు వాడితే వీళ్ళ వాటా ఆరు వేలు,
ఆరు వేలు.
కంపెనీ వాటా నాలుగు వేలు.
నాలుగు వేలు
ఇప్పుడు డూపాంట్ పటేల్ కంపెనీ లేదు, ఈ సిస్టమ్ నడుతుందా?
నడపలే.
డూపాంట్ పటేల్ కంపెనీ వస్తువు తయారు చేసింది, తయారు చేసేటోడు లేడు అనుకుందాం, అప్పుడన్నా ఈ సిస్టమ్ నడుతుందా?
కష్టమే. హ్మ్.
పోనీ డూపాంట్ పటేల్ కంపెనీ తయారు చేస్తున్నాడు కదా, రైతు లేడు ఆ వాడేటోడు, అప్పుడన్నా ఇది నడుతుందా?
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఆరు వేలు అనేది మన వీళ్ళు ఇప్పుడు మనం ఏంటంటే ఇక్కడ అవసరం ఎవడు, తయారీదారు వినియోగదారు మస్ట్ అండి.
హ్మ్.
వీళ్ళిద్దరు ఉంటేనే కదా వీళ్ళు వీళ్ళు ఎంత వ్యవసాయం చేస్తారు.
ఓకే.
ఇప్పుడు మన కంపెనీ ఏమంటుందంటే ఈ సిస్టమ్ బ్రేక్ చేయండి.
మన దగ్గర ఇవే ఎరువులు మన దగ్గర ఉన్నాయి. మీరు డైరెక్ట్ మీ దగ్గరలో ఉన్న ఒక డిఎల్సిపి అంటే కంపెనీ యొక్క స్టాక్ పాయింట్ అనమాట. ఇది సింగిల్ స్టెప్.
ఓకే.
మన కంపెనీలో తయారైన వస్తువు మీది అందుబాటులో ఉన్న ఒక డిఎల్సిపిలో పెడతాం, మీరు వెళ్ళి తీసుకోండి. తీసుకోవడం ద్వారా ఇప్పటిదాకా ఏదైతే ఆరు వేలు వీలు తీసుకున్నారో మీరు వాడిన దాని మీద ఈ ఆరు వేలను తిరిగి మన రైతుల్లోనే పంచుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ డూపాంట్ పటేరు హండ్రెడ్ క్రోర్స్ బిజినెస్ చేసింది అనుకుందాం ఒక సంవత్సరంలో, అంటే అరవై అరవై కోట్ల ఎవరికి ఇస్తుంది? వీళ్ళు వేస్తుంది. మన కంపెనీ అదే ఒకవేళ ఇదే ప్లేస్లో వెస్టీజ్ ఉందనుకోండి, ఈ అరవై కోట్లు ఎవరికి ఇస్తా ఉంటుంది?
ఓకే. మధ్యవర్తి.
మంది
వెస్టీజ్.
వెస్టీజా?
వెస్టీజ్ ఎవరికి ఇస్తా ఉంటుంది?
రైతులే. రై- రైతు.
ఎవరైతే ఎరువులు వాడిర్రో ఎవరైతే ఎరువులు
వాడిరు వాళ్ళు
రైతు.
వాడిర్రో రైతుకు.
రైతు.
రైతు ముందు
అంటే ఇప్పుడు అరవై కోట్ల రూపాయలు రైతుకు డైరెక్ట్గా ఇచ్చినట్టేనా కదా?
ఇచ్చినట్టు.
ఇదే అరవై కోట్లు ఇప్పటిదాకా ఎవరికి ఇచ్చింది?
ఈ మార్కెటింగ్ అడ్వర్టైజ్మెంట్ వాళ్ళకు సిస్టమ్
ఈ మార్కెటింగ్, అడ్వర్టైజ్మెంటు, డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో ఇచ్చింది. ఇప్పుడు వీళ్ళకి డబ్బులు అవసరమా, రైతుకు అవసరమా?
రైతుకు అవసరం.
రైతుకు అవసరం.
డబ్బులు ఎవరికి అవసరం?
రైతు
రైతుకి కావాలి.
ఎందుకంటే మనం కష్టపడుతున్నాం ఎండల, మనం డెవలప్ కావాలంటే మనం పెట్టే ఖర్చు మీదనే.
మనం డెవలప్ అయిపోవాలంటే రైతు కావాలి.
అంటే అలాగని చెప్పి మనం మళ్ళీ పెట్టుబడి పెట్టి షాప్ పెట్టాల్సిన అవసరం మన దగ్గర లేదు, ఆ స్తోమత, అలాంటి ఆలోచన కూడా మనకు లేదు, మనకు ఆ టైం కూడా లేదు వాస్తవంగా. సో అలాంటి సిచ్యువేషన్లో మనం వాడే ఎరువుల మీదనే వీళ్ళకి పోయే అమౌంట్ మనం క్యాష్ చేయొచ్చు. ఇక్కడ మనం వాడే ఎరువుల మీద ఏమైనా పెట్టే ఖర్చు ద్వారానే ఆ మధ్యవర్తులకు పోయే అమౌంట్ మనం క్యాష్ చేసే అవకాశం మన వెస్టీజ్ అనేది కల్పిస్తుంది. ఇప్పుడు అర్థమైంది సార్ పాయింట్ మీకు?
ఓకే,
ఈ సిస్టంలో మీరు ఎన్ని రోజులు ఎరువులు కొన్నా కూడా లాభం ఎవరికి పోతుంది? వీళ్ళకే పోతుంది.
వాళ్ళకే పోతుంది.
డబ్బులు అవసరం లేనోనికి, అంటే డబ్బులు అవసరం లేదని కాదు, ఎవరికైతే డబ్బులు అవసరం వాళ్ళకి తప్ప అందరికి పోతాయి. నిజంగా డబ్బులు ఎవరికి అవసరం? ఇక్కడ రైతుకు అవసరం, కానీ రైతు తప్ప ప్రతి ఒక్కరికి.
రైతులకు అవసరం పోతున్నాయి, అవసరం పడుతుంది.
అవసరం.
అదే మీరు వెస్టీజ్కి వచ్చారనుకోండి, ఎవరైతే వస్తువు వాడుతున్నామో, ఎవరైతే ఖర్చు పెడుతున్నామో వాళ్ళకే డబ్బులు తిరిగి ఇస్తుంది. ఇది ఒక అవకాశం.
రైతే రైతు కష్టపడితే రైతుకే పోతాయి.
ఎగ్జాక్ట్లీ. సో మనమైతే ఎరువులు వాడాలన్నా ఎరువులు అయితే ఆపలేం, ఎరువులను వాడడం అయితే ఆపలేం కదా ఇప్పుడు
ఇక ఆపం అది.
ఆపలేము,
ఇమ్మీడియట్గా.
అవును.
ఇమీడియట్గా ఆపలేము.
సో ఇప్పుడు మన కంపెనీ ఏమంటుందంటే మీ ఇదే ఎరువులను ఆర్గానిక్ విధంలో ఇస్తుంది. ఇంకా కావాలంటే వీళ్ళేమో కెమికల్లో ఇస్తుంటే దానివల్ల మనకు ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, వచ్చే పంట వల్ల భూమి అనేది సారం కోల్పోతుంది, వాడే రైతుకు కూడా ఎఫెక్ట్స్ ఉన్నాయి, పర్యావరణానికి హాని ఉంది.
ఆర్గానిక్.
ఇలాంటి ఎరువులు మనం ఇప్పటిదాకా వాడుతున్నాం. సో ఇప్పుడు మీ ఎరువులను అవాయిడ్ చేసి మీ యొక్క ఆలోచన విధానం అంటే మీరు కొనే షాపు కొనే విధానం చేంజ్ చేసుకుంటే ఆర్గానిక్ ఎరువులతో పాటు ఆరోగ్యమైన పంట పండియచ్చు, రెండోది ఆదాయ అవకాశం కూడా తీసుకోవచ్చు. ఇక్కడ ఒకటే ఆదాయం కాదు, ఆరోగ్యం కూడా ఉంది. ఎందుకు మనం ఆర్గానిక్ ఎరువులు వాడిన పంట రైతు జనాలు తింటే వాళ్ళకు కూడా ఆరోగ్యాన్ని మంచిదే కదా.
ఆరోగ్యం
సో మనం ఆర్గానిక్ ప్రొడక్ట్స్ భూమి వాడితే ఆ భూమి అనేది నెక్స్ట్ జనరేషన్కి మనం ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఒక నాణ్యమైన భూమి వాళ్ళకి ఇవ్వచ్చు. ఆర్గానిక్ ఏదైతే మనం వాడతామో భూమికి దాని సారం పెరిగినప్పుడు ఆ భూమి అనేది మన తరానికి, మన నెక్స్ట్ తరానికి జనరేషన్కి మంచి భూమిని మనం ఇవ్వచ్చు. సో మనం ఆర్గానిక్ ప్రొడక్ట్స్ స్ప్రే చేసినప్పుడు అది గాలిలో కానీ నీటిలో కానీ కలిసినా కూడా పర్యావరణానికి కూడా హాని ఉండదు. ఈవెన్ ఎరువుల పశువుల ఎరువుల ద్వారా ఏమైనా హాని ఉంటుందా?
ఉండదు.
పశువుల ఎరువులు ఎంత వేసినా కూడా మనకు భూమికి కానీ వాడే వాళ్ళకి కానీ పర్యావరణానికి కానీ ఎలాంటి హాని ఉండదు. అలాంటి ఎరువులు మన కంపెనీ తయారు చేసింది అనమాట. రెడీమేడ్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్ అంటే వాడడానికి అనుకూలంగా ఒక పుర తయారు చేసిన పడిన సేంద్రియ ఎరువులు అండి ఇవి. సో ఈ ఎరువులు వాడడం వల్ల వాతావరణానికి, జనాలకు, మనకు, మన భూమికి కాక మనకు ఆదాయ అవకాశం కూడా ఉంది.
సో ఇప్పుడు మనకు బయట మనం ఎరువులు వాడడం వల్ల, వెస్టీజ్కి వచ్చే ఎరువులు వాడడం వల్ల ఏం జరిగింది మీకు అర్థమైంది. ఓకే, బయట ఎరువులు వాడడం వల్ల వాళ్ళకి మాత్రమే లాభం వెళ్తుంది. మనం ఒకవేళ వెస్టీజ్ నుంచి ఎరువులు వాడితే మనకు ఆ లాభం తిరిగి వచ్చే అవకాశం కనుక కనిపించింది. అందుకని మేము ఏమంటున్నాం, కంపెనీ ఏమంటుంది, మీరు వాడే షాపును, మీరు వాడే బ్రాండ్ను చేంజ్ చేసుకోండి, ఇలా వచ్చి మన ఆర్గానిక్ ఎరువులు అనేది వాడండి. అయినా కూడా కొంతమంది రైతులకు ఒక డౌట్ ఏంటంటే, మరి ఎరువులు వాడితే మాకు దిగుబడి ఎంతగానో వస్తుంది, ఈ ఎరువులు వాడడం వల్ల మాకు ఎంత దిగుబడి వస్తుంది, లేకపోతే ఎరువులు వాడితే మాకు దిగుబడి వస్తుందని గ్యారంటీ ఏముంది?
అడుగుతారు.
సో ఒకటి అర్థం చేసుకోవాల్సిన రైతు సోదరు ఏంటంటే, ఇప్పటిదాకా మనం వాడిన ఎరువులు మీద ఎంత గ్యారంటీ లాభం వచ్చిందో మీకు తెలుసు. ఇప్పటిదాకా మనం ఎన్ని ఎన్ని రోజుల నుంచో ఎరువు పంట వ్యవసాయం చేస్తున్నాం, ఎంత దిగుబడి వచ్చిందో తెలుసు. ఒక ఎరువు పనిచేయకున్నా, ఒక విత్తనం పనిచేయకున్నా కూడా ఎవరిని కూడా మనం క్వశ్చన్ కూడా వేయలేదు ఇప్పటిదాకా. కానీ మనము ఇక్కడ క్వశ్చన్ చేసే అవకాశం మనం వచ్చినా కూడా ఇప్పుడు దీనికి ఆన్సర్ ఏంటంటే మన దగ్గర, సార్ మనకు ఒక దిగుబడి రావడానికి ఇవన్నీ రీజన్స్ ఉన్నాయి. ఈవెన్ మనం వెస్టీజ్ ఎరువులు వాడినా, ఇంకేమైనా ఎరువులు వాడినా, లోకంలో అన్ని మంచి ఎరువులు వాడినా కూడా వాతావరణం సపోర్ట్ చేయకపోతే,
వాతావరణం సపోర్ట్ చేయకపోయింది.
మనం ఏం చేయలేము.
పోనీ మంచి పంట వచ్చిన దిగుబడి ధర లేకపోతే,
అది కూడా ప్రాబ్లమే.
ఇప్పుడు మంచి పంట అయితే వచ్చింది మీకు నలభై బస్తాలు కాడ యాభై బస్తాలు పండి అనుకోండి, పోయేసరికి మార్కెట్ పోయేసరికి మూడు వేల క్వింటలు ఉండేది వెయ్యి రూపాయలు ఉన్నది.
అలా
పడ్డట్టునే.
ఏం లాభం, మీ పండి కూడా ఉపయోగం లేదు ఆ టైంలో. కావాలంటే మేము ఒక రైతు దగ్గర మొన్న పోయినాం, టమాటాలు క్వింటాల్ క్వింటాల్ చేను మీదే ఉన్నాయి. రీసెంట్గా సార్ సముద్రాల దగ్గర ఒక రైతు దగ్గర పోయినాం, క్వింటాల్ క్వింటాల్ చేను చేను మీదే ఉన్నాయి. అరే ఏంది సార్ టమాటాలు ఇంత మంచిగా కనబడుతున్నాయి తెంపుతలే అని మేము అడిగినాం సార్, షాక్ అయినాం ఒకసారి. ఆయన ఏమన్నాడు, ఈ తెంపిన కూలు కూడా వస్తలేవట. తెంపడానికి కూలీలు వస్తారు కదా, ఆ కూలు ట్రాన్స్పోర్ట్ చేయడానికి కొంత ఖర్చు ఉంటుంది ఆటోలో, ఆ ఖర్చు కూడా మిగులుతలేదు అని చెప్పి వదిలేసినాం.
ఓకే. ఏం చేస్తుంది?
అంటే అన్ని ఆ పెట్టుబడి పెట్టిన తర్వాత పంట చేతికి వచ్చిన తర్వాత కూడా వదిలేసిన పరిస్థితి ఉందన్నమాట. అంటే ఇన్ని కారణాల మధ్యలో మనకి దిగుబడి మీద కాన్సన్ట్రేషన్ కాకుండా, దిగుబడి వస్తే బెటరే, మీకు ధర ఉంది, పంట వచ్చింది, మంచిగా వచ్చిందంటే రైతు లాభమే, దానికి మేము కాదనం, దాని అయితే మేము తీసుకోపోము. కానీ ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, దిగుబడి ఎలాగో మన చేతుల్లో లేనప్పుడు అర్థమైనాక ఇక్కడ పెట్టుబడి మీద మనకు దిగుబడి వచ్చే అవకాశం ఒకటి ఉందని దాన్ని తీసుకోవడం చాలా ఇంపార్టెంట్.
ఓకే.
సో ఇది ఒక అవకాశం మనకి ఎలా ఇచ్చింది కంపెనీ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు పదివేల ఎరువులు వాడితే ఒక ఎకరం అండి, ఇది ఎంత,
ఒక ఎకరానికి
ఎకరం
ఒక ఎకరానికి మీకు పదివేల ఎరువులు వాడితే కనీసం కంపెనీ మీకు రెండు వేల ఆదాయం ఇస్తుంది దీని మీద, మినిమం టు మినిమం.
రెండు వేల
డైరెక్ట్గా మీకు కొన్నందుకు పదివేల ఎరువులు మీరు కొంటే రెండు వేల ఆదాయం ఇస్తుంది. ఒకవేళ మీకు ఒక ఐదు ఎకరాల పొలం ఉంటే,
యాభై వేలు.
యాభై వేలు అంటే
ఐదు ఎకరాల పొలం ఉంది అనుకోండి ఒక రైతు యావరేజ్గా, ఒక కొంతమందికి ఎక్కువ ఉంటుంది, కొంతమంది తక్కువ ఉంటుంది. ఒక ఒక ఐదు ఎకరాల పొలం ఉంటే పదివేల ఎరువులు వాడితే ఆయన పెట్టుబడి ఎంత,
యాభై వేలు.
యాభై వేలు.
యాభై వేలు. యాభై వేల యాభై వేల ఎరువులు వెస్టీజ్కి వచ్చి వాడినందువల్ల నాకు వచ్చిన బెనిఫిట్ ఎంత
ఐదు వేలు.
పది
సార్? ఎకరానికి రెండు వేలు అంటే ఐదు రెంట్ల పదివేలు.
పదివేలు.
పదివేలు వస్తుంది లాభం.
ఇది ఏంటి లాభం అంటే, మీరు షాప్ మార్చి మా వెస్టీజ్ నుంచి ఎరువులు కొన్నందుకు కంపెనీ నేరుగా మీకు ఇచ్చిన లాభం అండి. సో ఇప్పుడు మీకు అర్థమైంది, వెస్టీజ్ ఎరువులు వాడడం వల్ల నాకు ఒక పదివేలు బెనిఫిట్ వచ్చింది అంటే ఒక ఎకరం పెట్టుబడి మీకు పోయింది.
ఓకే.
ఇప్పుడు మనం వేరే రైతుకి ఈ అవకాశం షేర్ చేయొచ్చా? మన తోటి రైతులకు, మనకు తెలిసిన వాళ్ళకి కావచ్చు, ఎవరికైనా కావచ్చు, ఈ యొక్క అవకాశాన్ని మనం షేర్ చేయొచ్చు కదా.
చేయొచ్చు.
సో ఒకవేళ మనం ఒక పది మంది రైతులకు షేర్ చేస్తే మొదటి స్టెప్లో, ఇది ఫస్ట్ స్టెప్ అండి.
ఓకే.
ఒక పది మంది రైతులకు మనం కనుక ఈ అవకాశాన్ని షేర్ చేస్తే ఆ యాభై వేల ఎరువులు వాళ్ళు మన దగ్గర నుంచి వాడితే, అంటే ఒక ఐదు ఎకరాలు ఉన్న రైతులు ఒక యా పది మంది మన ఎరువులు వాడితే మన టర్న్ ఓవర్ ఎంత జరుగుతుంది సార్?
ఉమ్.
ఫైవ్ లాక్స్.
ఎంత?
ఐదు లక్షలు.
ఐదు లక్షల టర్న్ ఓవర్ మీ వల్ల జరిగినందుకు కంపెనీ మీకు ఇన్కమ్ ఎంత ఇస్తుందంటే కనీసం యాభై వేలు ఇస్తుంది సార్.
యాభై వేల రూపాయలు.
యాభై వేల రూపాయలు ఇస్తుంది. ఎందుకు? మీ వల్ల కంపెనీకి ఐదు లక్షల బిజినెస్ జరిగింది, బిజినెస్ వస్తువులు అమ్మడం జరిగింది అనమాట. దానివల్ల మీకు యాభై వేల ఆదాయం ఇస్తుంది.
యాభై
అంటే మీ పెట్టుబడి మీకు వచ్చిందా?
వచ్చింది.
వచ్చింది.
కానీ మరి అదేవిధంగా ఈ పది మంది రైతులకు కూడా మనకు వచ్చిన పదివేలు ఇస్తుంది.
అవు,
ఓకే.
వాళ్ళు వాడడం వల్ల వాళ్ళకు కూడా పదివేలు ఇస్తుంది.
వాళ్ళకు కూడా వస్తుంది.
అంటే వాళ్ళకు కూడా లాభమే జరిగిందా?
లాభం జరిగింది.
వాళ్ళకి జరిగింది, మనకు జరిగింది.
మన వల్ల వాళ్ళకు కూడా ఒక పదివేల ఆదాయం చూపించినాం.
ఎట్లా?
రెండోది దానివల్ల మనకు యాభై వేల ఆదాయం వచ్చింది. ఇప్పుడు సెకండ్ స్టెప్ మనకు మనకు ఒక స్టెప్ అర్థమైందండి. ఎందుకు మనకు యాభై వేల ఆదాయం కనిపించినప్పుడు మనం కూడా ఈ రైతులకు అదే అవకాశాన్ని షేర్ చేస్తే, అంటే వాళ్ళకు కూడా ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తే, ఈ పది మంది రైతులు ఒక్కొక్కరు పది మంది రైతుల దగ్గర రీచ్ అవ్వగలిగితే వాళ్ళకి తెలిసిన మన వాళ్ళకి తెలిసిన పర్సన్ మనకు తెలియకపోవచ్చు. సో అలా మనకు ఒక వంద మంది రైతులు అన్నమాట అవుతారు అనమాట. వంద మంది రైతులు వాళ్ళ కావాల్సిన యాభై వేల ఎరువులు వాడితే మన టర్న్ ఓవర్ ఎంత అండి?
ఐదు లక్షలు.
యాభై లక్షలు సార్.
సారీ, యాభై లక్షలు.
యాభై లక్షలు అయితే
ఇది టర్న్ ఓవర్ అండి. ఇది
ఓకే ఓకే.
చాలా
దీని మీద మన ఇన్కమ్ ఎంత ఉంటుంది? Minimum to minimum five lakhs above ఉంటుంది సార్.
ఫైవ్ ల్యాక్స్ వస్తుంది మనకు
సరే ఇక్కడ అర్థం చేసుకోండి, ఫస్ట్ స్టెప్ సెకండ్ స్టెప్ తర్వాత మీకు ఒక ఐదు లక్షల ఇన్కమ్ ఇక్కడి నుంచి వస్తే, వెస్టీజ్లో ఉన్న అవకాశం ద్వారా మీకు ఒక ఐదు లక్షలు వస్తే బెటరా కాదా?
Hundred percent.
Hundred percent
పంట ఎంత వస్తుంది అనేది మన చేతుల్లో లేదు కాబట్టి కనీసం ఆ పంటకు పట్టే ఖర్చు మీదనే మనం ఒక ఐదు లక్షలు ఆదాయం తీసుకోవచ్చు. అంటే నెలకి ఎంత అయితే యావరేజ్గా మీకు ఇక్కడ ఫైవ్ ల్యాక్స్ అయితే నెలకి ఎంత అయితే సార్?
ఫైవ్ ల్యాక్స్ నెలకు అంటే
ఐదు లక్షలకా?
ఒక ముప్పై ఐదు లక్షల సంవత్సరానికి వచ్చినా కూడా నెలకు ముప్పై వేలు వచ్చినట్టేనే కదా.
ఓకే.
వచ్చినట్టు
నాకు ఫార్టీ దాకా వస్తాయి సార్.
అంటే పంటతో పాటు ఒక పంటతో పాటు మనం పంట వేసుకునే ఎరువు చేసుకునే వ్యవసాయం చేసుకుంటూ కూడా మనం వాడే ఎరువుల కోసం పెట్టే ఖర్చు ద్వారానే ఒక నెలకు ముప్పై నలభై వేలు తీసుకుంటే ఇది ఎంత మంచి అవకాశం ఒకసారి అర్థం చేసుకోండి.
పంటతో పాటు
సో ఈ అవకాశాన్ని మనం ఎంతో మందికి చెప్పొచ్చా లేదా?
మనకు
చెప్పచ్చు, నష్టపరచలేము కదా.
ఇక్కడ ఎవరికైతే మనం నష్టపరచలేదు, ఎవరైతే మోసం చేయలేదు, ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు, ఎవరికి డబ్బులు కూడా ఇయ్యలే. జస్ట్ ఏం చేసినాం, వాళ్ళు వాడుతున్న విధానాన్ని మనం చేంజ్ చేసినాం.
అంతే.
వాళ్ళు వాడాల్సిన ఎరువును అక్కడి నుంచి కాకుండా ఇక్కడ నుంచి తీసుకుంటే మనకి ఇలాంటి అవకాశం ఉంటుందని
కాకుండా డైరెక్ట్ మనమే
నువ్వు లాభం అవుతావు, నేను లాభం అవుతావు అని చెప్పడానికి
చెప్పి మనకు మనతో పాటు చాలామంది కూడా ఒక
లాభం
దేవా.
ఆదాయ అవకాశాన్ని మనం కల్పించినట్టే. ఈరోజు చాలామంది మనం ఏమంటాం ప్రైవేట్ ఎంప్లాయీస్ స్కూల్స్ అనేది కరోనా వల్ల క్లోజ్ అవ్వడం వల్ల వాళ్ళకున్న
ప్రైవేట్
అవు,
ఎకరం రెండు ఎకరాల భూమి వేసుకుంటూ ఉపాధి హామీ పని పోతున్నాం చూస్తున్నాం మనం.
అవును, నడుస్తుంది.
డిగ్రీలు పీజీలు చేసిన వాళ్ళు, అలాంటి వాళ్ళకి అవకాశం అవసరం లేదా? సో ఇంకా మన కంపెనీ ఇంకా అదనంగా ఇంట్లో వాడుకునే వస్తువులు ఉన్నాయి, ఏమైనా హెల్త్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటే హెల్త్ సంబంధించిన ఉన్నాయి, బ్యూటీ సంబంధించిన వస్తువులు ఉంటే బ్యూటీ సంబంధించిన, ఇంకా రకరకాల కేటగిరీ చాలా కేటగిరీ ఉంది.
హండ్రెడ్ పర్సెంట్. కిరాణా. అవు,
అంటే ఏ రైతుకు ఏదైతే వాడగలుగుతాడో, ఏ కుటుంబం ఏదైతే వాడగలుగుతాడో దాన్ని మనం సహాయం సహాయం చేయడం ద్వారా ఇదే విధానంలో మనకు అనేది ఇన్కమ్ అనేది కంపెనీ జనరేట్ చేయడం జరుగుతుంది. సో ఈ విధానంలో ఇన్ని రోజుల్లో ఇంత చేయాలని ఏం రూల్ లేదు, మీరు ఎంత చేస్తే అంత, అంటే మీ టర్న్ ఓవర్ ఎంత ఇస్తే అంత. ఒక ఫెర్టిలైజర్ షాప్ ఫెర్టిలైజర్ షాప్ పెట్టిన తర్వాత తన యొక్క వాడే రైతుల సంఖ్య ఎంత పెరిగితే అంత ఆదాయం మనకు వస్తుంది. అలాగనే మీరు కూడా మీ ద్వారా వాడే రైతులను పెంచుకోవాలి. అంటే మనం కూడా ఒక గ్రూప్ అనేది తయారు చేసుకుంటూ వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలి.
కానీ ఈ సిస్టంలో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మనం ఎంతమందికి షేర్ చేసినా కూడా ఈ అవకాశం వాళ్ళకు కూడా సమాన అవకాశం కంపెనీ ఇస్తుంది. అంటే మీ ద్వారా ఒక ఫ్రెండ్ వచ్చిందంటే, మోహన్ ద్వారా మీరు వచ్చారంటే మీకు కూడా అదే అవకాశం ఉంది. ఈరోజు మోహన్కి ఒక అవకాశం, మీకు ఒక అవకాశం, మాకు ఒక అవకాశం లేదు కంపెనీలో. మీరు ఎంత గ్రూప్ తయారు చేసుకోగలిగితే మీకు అంత ఇన్కమ్, మోహన్ ఎంత గ్రూప్ తయారు చేసుకోగలిగితే అంత పెద్ద ఇన్కమ్ అనమాట.
ఓకే.
అంటే ఒక ఫెర్టిలైజర్ షాప్లో పెట్టిన ఆయన కాదు, ఎట్లా అయితే మనకు ఆయన ఎన్ని ఎకరాలకు ఎక్కువ వాడిపోయగలిగితే, ఎంతమంది రైతులు ఎక్కువ వాడగలిగితే అంత ఇన్కమ్ ఉన్నట్టే మన కంపెనీ ద్వారా కూడా మన ఎరువులు ఎంతమందికి షేర్ చేయగలిగితే, ఈ అవకాశాన్ని ఎంతమందితో మీరు పంచుకోగలిగితే అంత పెద్ద ఇన్కమ్ మీరు తీసుకోవచ్చు ఇక్కడ. సో దీనికోసం మీరు కొంత సబ్జెక్ట్ అయితే నేర్చుకోవాలి సార్. కంపెనీలో ఏమేమి ప్రొడక్ట్స్ ఉన్నాయి, అవి ఎలా పనిచేస్తాయి, వాటిని ఏ మోతాదులో ఎంత వేయాలి, ఏ ఏ పంటకు ఏ సిచ్యువేషన్లో ఎంత మోతాదు వేయాలి, ఇవన్నీ నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు యూట్యూబ్ ద్వారా కావచ్చు, డైరెక్ట్ మాతో జూమ్ క్లాసులో కావచ్చు, వివిధ రకరకాల రకాల మాధ్యమాల మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తూ ఉంటాం ప్రతిసారి. సో ఇప్పుడు చెప్పినా కూడా మీకు అంతా గుర్తుకుండకపోవచ్చు. సో పంట ఏ స్టేజ్లో ఉంది మీరు చెప్పాలి, ఆ పంట ఏ పంటో చెప్పాలి, దానికి ఏం వాడాలని మేము చెప్తూ ఉంటాం. సో మన దగ్గర ఉన్న పర్ఫెక్ట్ పోషకాలు అనమాట. మనం ఏమి ఇస్తాం కంపెనీకి, మొక్కకు ఒక మనిషికి ఎలాగైతే న్యూట్రిషన్స్ అవసరమో ఆరోగ్యం ఉండడానికి, మొక్కకు కూడా పదహారు రకాల పోషకాలు అవసరం అన్నమాట. ఆ పోషకాలను కంపెనీ వివిధ రకాల పద్ధతిలో మనకి ఇస్తుంది. ఆ పోషకాలను మొక్కకి వేయడం ద్వారా ఆరోగ్యంగా మొక్క ఎదిగి మనకు మంచి దిగుబడి వస్తుంది. దిగుబడితో పాటు ఆదాయం కూడా మనకు వస్తుంది. ఈ రెండు అవకాశాలను మనం జనాల్లోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు. ఈరోజు మీరు చేస్తున్న పని చేసుకుంటూ రోజు ఒక టూ అవర్స్ దీనికోసం కేటాయించినా కూడా మంచి ఇన్కమ్ ఇక్కడ తీసుకోవచ్చు. సో దీనికోసం సపోర్టివ్గా మాకు అప్లైన్ ఉంటుంది అనమాట. మన కంపెనీ యొక్క మీటింగ్ ట్రైనింగ్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా మీరు ఇన్వాల్వ్ అవ్వాలి.
ఓకే.
దీని సబ్జెక్ట్ నేర్చుకోవాలి ఫస్ట్. నేర్చుకుంటే మనం జనాలకు నేర్పించగలుగుతాం అనమాట. అర్థమైందా సార్?
ఓకే.
ఇది మా దగ్గర ఉన్న అవకాశం అండి. కంపెనీలో సమస్యల మీద నుంచి పెట్టుబడి దిగుబడి ఎలా మనం బేరేజ్ చేసుకున్నాం, దానికి మన దగ్గర ఉన్న అవకాశం ఏంది, ఈ మూడు అంశాలు రైతుకు షేర్ చేయడం ద్వారా మన యొక్క బిజినెస్ని వాళ్ళు హ్యాండిల్ చేస్తారనమాట.